హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. మళ్ళీ మగ్గం వర్క్ స్టైల్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మగ్గం వర్క్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? చూపించేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోస్ అయితే మీకోసం. ఏంటి ఈ మధ్య రావట్లేదు అనుకుంటున్నారా? చిన్న చిన్న పనుల మీద తిరుగుతున్నాను, అందుకని ఆగిపోయాను. వర్క్ అయితే బ్రేక్ పడదు. మొత్తం కొత్త వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. చూస్తానండి, ఛానల్ అయితే ఫాలో చేయడం మర్చిపోవద్దు. ముందుగా అయితే కనుక కొత్తగా ఛానల్ చూసే అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా వీడియోస్ ఏం చేయాలా ఏం చేయాలా కొత్త థాట్స్ అయితే తీసుకొస్తా ఉంటుంది. ముందైతే కనుక మీకైతే వర్క్ చూపించేస్తాను చూడండి. శారీ అసలు కలర్ ఇది, అంచు మెరుస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉన్న శారీకి వచ్చి మనమైతే ప్లెయిన్ గా వదలం కదా. శారీకి వచ్చి అంత హెవీగా ఉన్న శారీకి వచ్చేసి మనమైతే ప్లెయిన్ గా అయితే వర్క్ అయితే చేయమండి. కొంచెం హెవీగా కొంచెం బెటర్మెంట్ గా చూసి మనం అయితే వర్క్ చేపిస్తాం. కస్టమర్ అయితే సాటిస్ఫాక్షన్ అయ్యేంత వరకు కూడా మేమైతే నిద్రపోం. మీరైతే మగ్గం వర్క్ బ్యాక్ పార్ట్ అండి, ఆల్ ఓవర్ వర్క్ అంటారు దీన్ని. చాలా అంటే చాలా క్లారిటీగా ఉంటుంది, చూపిస్తాం చూడండి. ఇంకా హ్యాంగింగ్స్ కూడా హ్యాండ్కి వస్తాయి.